Hi friends, welcome to MLA Varanasi Surya, మీ 100 రూపాయల ఎమ్మెల్యే. ఐకాన్ బాబు చాలా పెద్ద కొంప ముంచబోతున్నాడు. నాకున్న సమాచారం మేరకు ఐకాన్ బాబు తీసుకుంటున్న భారీ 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 రాంగ్ స్టెప్ రెండు కోణాల్లో తను ప్రజెంట్ తన ఆలోచనలు ఉన్నాయి అనేది కీలకంగా నాకు వస్తున్న సమాచారం. ఒకటి, సినిమా విషయాలు కాసేపు పక్కకు పెడితే ఫస్ట్ రాజకీయంగా కొన్ని అంటే తను ఊహించని ఎదురు దెబ్బలు తగిలాయి రీసెంట్గా. మనం ఎంత కాదనుకున్నా కూడా రాజకీయంగా చాలా దెబ్బలు తగిలాయి. కొందరు వ్యక్తులు, అది ఒక సమూహం కావచ్చు కానీ కొందరు వ్యక్తుల వల్ల తను బాగా సఫర్ అయ్యాడు. ఎస్పెషల్లీ రేవంత్ రెడ్డి, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి వల్ల బాగా సఫర్ అయ్యాడు. అవునా? సో దాని మీద ఎలాగైనా, ఆ ఇన్సిడెంట్ మీద ఎలాగైనా పగ తీర్చుకోవాలనే ఆ గ్లెడ్జును చూడు, ఏమంటారు, పురుగు తొలుస్తూ ఉంది తనకి. దాంతో ఓ పక్క పవన్ కళ్యాణ్ టార్గెట్, ఈ రెండిటి బేస్లో ఏదైనా రాజకీయంగా చేయాలి, రాజకీయంగా చాలా స్ట్రాంగ్గా తయారవ్వాలనేది తన ఇంటెన్షన్గా తను భావిస్తున్నట్టు నాకు వస్తున్న సమాచారం. ఫస్ట్ది ఏంటంటే తను రెండు కోణాల్లో తన ఆలోచనలు ఉన్నాయి. తను తన బాబు చేస్తున్న పన్నాగాలు ఇవన్నీ. ఫస్ట్ది వైఎస్ఆర్సీపీకి దగ్గర అవ్వడం, జగన్కి దగ్గర అవ్వడం ఫస్ట్. సో అక్కడ వాళ్ళు భేటీ అయిపోయి ఇంటర్నల్ డిస్కషన్స్ అన్నీ అయిపోయి వాళ్ళకు అనుగుణంగా వైఎస్ఆర్సీపీలో ఏవైనా కదలికలు ఉంటే వైఎస్ఆర్సీపీకి ఇమ్మీడియట్ షిఫ్ట్ అవ్వడం, రాజకీయంగా అనౌన్స్మెంట్లు కూడా ఇవ్వడం, లేదు కుదరలేదు అనుకుంటే సొంత పార్టీ పెట్టడం. అది అల్లు అని పార్టీ పెడతారా లేకపోతే ఇంకో పార్టీ పెడతారా ఏంటనేది సో ఇంకా మనకు తెలియదు. కానీ అల్లు బ్రాండ్ క్రియేట్ చేయడానికి అబ్బా కొడుకులు మాత్రం బాగా ప్రిపేర్ అవుతున్నారు. ఇది వాళ్ళ కొంప వాళ్ళే ముంచుకోవడానికి శుభ పరిణామం. సో ఇలా ఎంత చెప్పినా కూడా అర్థం కాదు, ఎందుకంటే పోయే కాలం దగ్గరికి వస్తే ఎవ్వరి మాట ఎవరు వినరు. సో అందువల్లే మా అల్లు బాబాయ్ కొడుకును ఎగదోస్తూ ముందుకు ఎగదోస్తూ చాలా కుట్రలు ప్లాన్ చేస్తున్నారు, కానీ ఏమీ జరగవు అవి. సో ఇన్ కేస్ ఆ రకంగా వాళ్ళు ప్రిపేర్ అయిపోయి అయితే వైఎస్ఆర్సీపీలో లేదంటే సొంత పార్టీ పెట్టి ఏదైనా ప్లాన్ చేయాలనుకున్నా కూడా జనాలు ఎవ్వరూ వాళ్ళ వెంట ఉండరు. అంటే ఇప్పుడు సినిమాల్లో యాక్టింగ్ చేసినంత మాత్రాన వచ్చి ఓట్లు గుద్దేస్తారనుకోవడం కల్లా.
మంచి పనులు చేసే పవన్ కళ్యాణ్ గారికే ఫస్ట్ టైం ఎంటర్ అయినప్పుడు అసలు చుక్కలు చూపించారు జనాలు. అంటే అంత ఈజీగా జనాలు ఒక నాయకుడిని నమ్మరు. సో ప్రూవ్ చేసుకోవడానికి 10 సంవత్సరాలు పట్టింది పవన్ కళ్యాణ్ గారికి. నేను మీకోసం ఉన్నాను అని వాళ్ళతో నమ్మకాన్ని క్రియేట్ చేసుకోవడానికి అంత టైం పట్టింది. ఏ పనులు చేయకుండా, జనాల కోసం ఏ ఒక్క పని కూడా చేయకుండా, కేవలం సినిమాల్లో డ్యాన్సులు వేస్తున్నాను, గంతులు వేస్తున్నాను అన్న ఒకే ఒక్క నినాదాన్ని తీసుకునేసి నువ్వు జనాల్లోకి వెళ్తే ఎవడు ఓట్లేస్తాడు? ఎవడు ఓట్లేస్తాడు? పైగా అన్నీ మైనస్లే, నీ లిస్ట్ మొత్తం మైనస్లే. మెగా ఫ్యాన్స్ని దూరం చేసుకున్నావు, పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ని దూరం చేసుకున్నావు, జన సైనికులను దూరం చేసుకున్నావు, వీర మహిళలను దూరం చేసుకున్నావు, మొత్తం నీకున్న కాందాన్యం మొత్తం దూరం చేసుకున్నావు. ఒక్కటే నీ దగ్గర ఉన్నది ఏంటంటే ఓ 10 మంది చెంచా బ్యాచ్లు, ఓ 10 మంది నీ చుట్టూ కోటరే ఉంది వాడిది. ఆ 10 మంది వాళ్ళ తందానా అంటే తానా అంటావు, తానా అంటే తందానా అంటావు. ఇది తప్ప ఏమీ లేదు నీకు. కావలసినంత డబ్బు ఉంది, అంతకు మించి బలుపు ఉంది, ఇంతే నీ దగ్గర ఉండేది. ఇంకా మించి ఈగో ఉంది. ఆ ఈగోతోనే ఇప్పుడు వస్తున్న ప్రాబ్లమ్స్ అన్నీ. సో రైట్, ఇది తను రాజకీయంగా తను ప్లాన్ చేసుకుంటున్నది. కానీ చాలా డేంజర్ జోన్, డేంజర్ డెసిషన్స్ వీళ్ళు తీసుకుంటున్నారు. ఇన్ కేస్ ఈ రెండు కోణాల్లో వీళ్ళు స్టెప్ తీసుకుంటే, ఏదో ఒక స్టెప్ తీసుకుంటే మాత్రం ఇండస్ట్రీ వీళ్ళని అనధికారికంగా, అనఫిషియల్గా వీళ్ళని వెలివేస్తుంది. రాసి పెట్టుకోండి, ఇది ఇండస్ట్రీ వీళ్ళని వెలివేస్తుంది. ఇండస్ట్రీలో ఉంటారు కానీ ఏ ఒక్క పని జరగదు. ఏ సినిమా చేసినా కూడా వీళ్ళకి వర్కౌట్ కాదు. రాసి పెట్టుకోండి. వీళ్ళ తలరాతను వీళ్ళే రాసుకుంటున్నారు. వీళ్ళ తలరాతను మార్చుకుంటున్నారు అనుకుంటున్నారు, కానీ తలరాతను రాసుకుంటూ ఇంకా ఇంకా సంకనాగిపోవడానికి ప్లానింగ్లు అన్నీ వేసుకుంటున్నారు. సో మరి ఐకాన్ బాబు పరిస్థితి ఏంటో నాకైతే గందరగోళంగా ఉంది. నాకైతే అర్థం కావడం లేదు వాళ్ళు తీసుకుంటున్న డెసిషన్స్. అంటే వాళ్ళ కాంపౌండ్ నుంచి నాకు వస్తున్న సమాచారాలు ఇవన్నీ. వాళ్ళు ఏం సైలెంట్గా ఉన్నారని అనుకోవద్దండి, అబ్బా కొడుకులు చాలా dangerous, cunning fellows, very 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 dangerous. Mega ఫ్యామిలీని దెబ్బ కొట్టాలని వాళ్ళు వేస్తున్న ఎత్తుకు పై ఎత్తులన్నీ ఒక్కటి కూడా వర్కౌట్ కావు. ఎందుకంటే టోటల్ సినిమా ఇండస్ట్రీ అంతా మెగా ఫ్యామిలీ చుట్టూ ఉంది. వీళ్ళు ఏం చేసినా ఎన్ని చేసినా కూడా వర్కౌట్ కావు. దిల్ రాజు విషయానికి వస్తే దిల్ రాజు వీళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు అనుకుంటాం.
అల్లు డార్లింగ్, అల్లు బాబాయ్, దిల్ రాజు నీకు సపోర్ట్ చేస్తాను అనుకుంటున్నాము. ఆల్ ఆఫ్ షడన్ ఏదైనా ఫైనాన్షియల్గా మీ మధ్య ఇండైరెక్ట్ డైరెక్ట్గా ఉండొచ్చేమో కానీ, రిలేషన్స్ ఉండొచ్చేమో కానీ, సమస్య వస్తే, ప్రాబ్లం వస్తే దిల్ రాజు నిన్ను నిట్ట నిలువున ముంచేసి వెళ్తాడు. ఎందుకంటే తన భవిష్యత్తు తనది. ఇండస్ట్రీ అంతా ఒక పక్క నుండి మీరిద్దరూ ఒక పక్కన ఉంటే ఎందుకుంటారు దిల్ రాజు అయినా కూడా? దిల్ రాజు కూడా ఆల్ ఆఫ్ షడన్ గుర్తుపెట్టుకోలేదు my dear Allu బాబాయ్. దిల్ రాజు కూడా ఆల్ ఆఫ్ షడన్ నేను వదిలేసి సరే పక్క తప్పుకుండా నాకు వద్దు బాబు ఈ పెంట పెట్టద్దని. సో ఇలాంటి పరిస్థితులన్నీ ఉన్నాయి. చాలా దారుణమైన తప్పు లైఫ్లో వీళ్ళిద్దరూ చేయబోతున్నారు. సో వైఎస్ఆర్సీపీకి వెళ్ళినా సొంత పార్టీ పెట్టినా కూడా దేకేవాడు ఉండడు. సో ఇది గుర్తుపెట్టుకోండి. మెగా ఫ్యాన్స్, పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ అండ్ జన సైనికులు, వీర మహిళలంతా సో ఈ విషయంలో ఇమ్మీడియట్ మీ రెస్పాన్స్ తెలియచేయండి. కామెంట్స్ రూపంలో మోత మోగించండి. వీళ్ళు చేస్తున్న పనులు కరెక్టేనా? పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్గా, మెగా ఫ్యాన్స్ని టార్గెట్గా, చిరంజీవి గారిని టార్గెట్గా చేస్తున్న వీళ్ళ కథలన్నీ, నక్కజిత్తుల వ్యవహారాలన్నీ అంత ఈజీగా వర్కౌట్ కావు అనేది నా ఇంటెన్షన్. మీ ఇంటెన్షన్ తెలియజేయండి. నా పేరు వారణాసి సూర్య, MLA Varanasi Surya, మీ 100 రూపాయల MLA. Thank you.